Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదట ఈ ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. తెలుగు పంచాంగం ప్రకారం తెలుగు మాసాలలో నాలుగో మాసం ఆషాఢం. ఈ మాసంలో శుభకార్యాలు జరిగినప్పటికీ ఏ శుభకార్యాలు ఇళ్లలో చేరే ఏమీ లేవు, ఏం చేయరండి. మా దైవారాధనకి ఆషాఢం ఎంతో శ్రేష్టము. సూర్యుడు దక్షిణాయన దిశగా ప్రయాణం సాగించటంలో ఈ ఆషాఢ మాసము నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. సాధారణంగా ఒక మాసంలో ఒకటో రెండో పండుగలు, కొన్ని విశేష తిథులు ఉంటాయేమో కానీ ఆషాఢంలో మాత్రం నెలంతా విశేషాలే, ప్రతిరోజు ఉత్సవమే. ఈ మాసంలో ఉన్న ప్రత్యేక తిథులు, పండుగల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామా? జూన్ ఇరవై ఆరో తేదీ ఆష గురువారం ఆషాఢ శుద్ధ పౌర్ణమి, ఆష ఆషాఢ మాసం ప్రారంభము. వారాహి నవరాత్రులు, నవరాత్రులు దసరా నవరాత్రులు, వినాయక నవరాత్రులు, ఈ నవరాత్రులు దీనిని వారాహి నవరాత్రులు ప్రారంభం. ఆషాఢ మాసంలో వచ్చేదాన్ని నవరాత్రులు అంటారు. జూన్ ఏడు శుక్రవారం ఆషాఢ శుద్ధ విధియ చంద్రోదయము, పూరి జగన్నాథ రథయాత్ర ప్రారంభము. జూను ఒకటి జూలై ఒకటి మంగళవారం ఆషాఢ శుద్ధ షష్ఠి. మంగళవారం రోజు షష్ఠి వచ్చింది కాబట్టి వివాహం కాని వాళ్ళకి ఆ రోజు పూజలు కానీ చేస్తే వివాహం అవుద్ది. పిల్లలు పుట్టిన సంతానం లేని వాళ్ళకి సంతానం కలగద్దని అందులో మంగళవారం విశేషంగా షష్ఠి వచ్చింది. సుబ్రహ్మణ్యం స్వామి గొప్ప ప్రీతికరం కాబట్టి ఆ రోజు పూజలు అవి చేసుకుంటే మంచిది. జూలై ఆరు ఆదివారం ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి, శయన ఏకాదశి, చాతుర్మాస వ్రతము ఆరంభము, శాకాంబరి ఉత్సవాలు ప్రారంభము, మొహరం పండగ కూడా వచ్చింది ఆ రోజు. జూలై ఏడు సోమవారం ఆషాఢ శుద్ధ ద్వాదశి, వాసుదేవ ద్వాదశి. జూలై తొమ్మిది బుధవారం ఆషాఢ శుద్ధ ద్వా చతుర్దశి, ఆడిపురం శ్రీ ఆండాలు జయంతి. జూలై పదో తేదీ గురువారం ఆషాఢ శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి, దీనిని వ్యాస పౌర్ణమి కూడా అంటారు. పద్నాలుగు జూలై పద్నాలుగు ఆదివారం ఆషాఢ బహుళ చవితి, సంకటహర చతుర్దశి. జూలై పదిహేడు గురువారం ఆషాఢ బహుళ సప్తమి, భో భోగి సప్తమి, కర్ణ కర్కాటక సంక్రమము, దక్షిణాయనం పుణ్యకారంభం ప్రారంభమవుద్ది. జూలై పంతొమ్మిది శనివారం ఆషాఢ బహుళ నవమి, తిరుపతి శ్రీ కోదండరామస్వామి పుష్పయోగం. జూలై ఇరవై ఆదివారం ఆషాఢ బహుళ దశమి, ఆడి కర్తిక, ఆడి కృతిక అంటారా. జూలై ఇరవై ఒకటి సోమవారం ఆషాఢ బహుళ ఏకాదశి, కా కామద ఏకాదశి, మతాంతర ఏకాదశి. జూలై ఇరవై రెండు మంగళవారం ఆషాఢ బహుళ త్రయోదశి, ప్రదోష ప్రదో పక్ష ప్రదోషము, భౌమ ప్రదోషము. జూలై ఇరవై మూడు బుధవారము ఆషాఢ బహుళ చతుర్దశి, మాస శివరాత్రి, బాలగంగాధర తిలక జయంతి. ఇరవై జూలై ఇరవై నాలుగు గురువారం ఆషాఢ బహుళ అమావాస్య, చౌడేశ్వరి జయంతి, ఆషాఢ అమావాస్య. జూలై ఇరవై నాలుగు గురువారంతో ఆషాఢ మాసం సమాప్తం అవుతుంది. తర్వాత ఈ ఈ మాసంలో పండుగలు.